మీరందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? 2 డేస్ నుంచి అయితే ఎక్కడికి వెళ్ళలేదు, ఇంట్లోనే ఉన్నాను. చలి అయితే చాలా ఎక్కువగా ఉంది ఇక్కడ హైదరాబాద్లో. ఆంధ్రాలో అయితే వేడిగా ఉంటుంది, చలిగా ఉంటుంది, రెండు రకాలుగా ఉంటుందండి. ఎందుకంటే మొన్నే మేము నెల్లూరు పోయి వచ్చినాం కదా, నెల్లూరులో వేడిగా ఉంది, చలిగా ఉంది, అన్ని రకాలుగా ఉందండి. అంటే నెల్లూరు అనే కాదు, మామూలుగా ఆంధ్ర అంటేనే వేడి. సో హైదరాబాద్లో ఎండాకాలమైనా, వర్షాకాలమైనా, చలికాలమైనా, ఏ కాలం అయినా సరే చలి చలిగా వేడివేడిగా ఉంటుంది అనమాట. ఓకేనా? నెక్స్ట్ మీరందరూ ఎలా ఉన్నారు? బాగా చలిగా ఉంది. సో మీరందరూ జాగ్రత్తగా ఉండండి, ఓకేనా? ఎందుకంటే చలిగా ఉంది కాబట్టి అయితే దుప్పట్లో ఇద్దరు ఉండాలి, లేదా రెండు దుప్పట్లు కప్పుకోవాలి అని చెప్తున్నా మీకు. హాయ్ అండి, హలో అండి. సో అది మ్యాటర్ అనమాట. 2 డేస్ నుంచి ఇంట్లోనే ఉన్నాను, వెరీ బోరింగ్ అనమాట, ఎక్కడికి వెళ్ళలేదు. మొన్న ఒక రోజు బయటికి వెళ్ళాను అంతే. హాయ్ అండి, hi hi, big fan. Oh thank you, love you so much అండి సాహిత్ గారు. హలో అండి. సో అదనమాట మ్యాటర్. బాగా చలిగా ఉంది కాబట్టి అందరూ బాగా పూసుకోండి. ఏంటంటే వ్యాజ్లిన్, లిప్స్ పగిలిపోతాయి కదా, మరి జాగ్రత్తగా ఉండాలి. సో ఈరోజు అలా సరదాగా పార్క్ దగ్గరికి వెళ్దాం అనుకున్నాను, కానీ మళ్ళీ ఎందుకో వెళ్ళబుద్ధి కాలేదు, వెళ్ళలేదు, ఇంట్లోనే ఉన్నాను. ఏంటో ఫస్ట్ టైం కదా మీరు ఇలా చూస్తున్నారు నన్ను పిచ్చిముండలాగా. సో ఇట్లా పిచ్చిముండలాగా ఉంటే ఎలా ఉంటానా అని ఒకసారి ఇలా చూపిస్తున్నాను అనమాట మీకు. నా ఫేస్ మళ్ళీ వేరే అనుకునేరు, ఏదో చూపిస్తున్నాను అనుకుంటారు, మళ్ళీ కాదు, ఫేస్ అది మ్యాటర్. సో ఇప్పటి వరకు ఎంతగానో సపోర్ట్ చేశారు, thank you so much. అందరు ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? ఆఫీస్లో బిజీగా ఉండేవాళ్ళు బిజీగా ఉండొచ్చు, జర్నీస్లో బిజీగా ఉన్న వాళ్ళు బిజీగా ఉండొచ్చు. నేనైతే ఖాళీగా ఊపుకుంటూ కాలు లైవ్ పెట్టాను. సో ఆల్రెడీ మీ అందరికీ తెలుసు, నా ఫేస్బుక్ 97,000 మంది ఉన్న పేజ్ పోయిందండి. అందువల్ల నేను చాలా బాధపడుతున్నాను. ఎందుకంటే వచ్చే పేమెంట్ పోయినట్టే కదా. ఎవరో దొంగనా బట్ట దొంగనా డాష్ గాడు దాన్ని నాశనం చేశాడు, మనం ఏం చేయలేం. నెల్లూరు ఎప్పుడు వస్తారు ఆంటీ? నెల్లూరు వాళ్ళు మీకోసం ఎదురు చూస్తున్నారు. మళ్ళీ వస్తానండి, ఎందుకంటే మళ్ళీ షూట్ ఎప్పుడు ఉంటుందో అప్పుడు వస్తాను, ఓకేనా? నెల్లూరులో నా కోసం ఎదురు చూసే వాళ్ళు ఎవరు లేరండి, ఎందుకంటే నేను ఆంటీని, అమ్మాయి అనుకోండి ఎదురు చూస్తారు, ఆంటీల కోసం ఎవరు ఎదురు చూస్తారు చెప్పండి. అదనమాట.
ఇంకా మ్యాటర్ ఏంటంటే అది పోయింది, కొత్త అకౌంట్ పెట్టాను. మీరు అందరూ కూడా కొత్త దాంట్లోకి వెళ్ళాలని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే 96,000 మంది అంటే ఎంత కష్టపడి ఎన్ని వీడియోలు పెడితే మీరు అందరూ వచ్చారు, జెన్యున్గా మీరు అందరూ వచ్చారు అంటే అది డబుల్ మీనింగ్ వీడియో అవ్వచ్చు, ఎక్స్పోజింగ్ వీడియో అవ్వచ్చు, ఏదైనా అవ్వచ్చు. మీరు చూసి నాకు సపోర్ట్ చేశారు కాబట్టి అంతమంది వచ్చారు. So I'm very happy. But ఇప్పుడు ఆ అకౌంట్ పోయిందండి, అందువల్ల కొత్తది పెట్టాను lucky smiley అని. దాంట్లోకి మీరు అందరు రావాలని కోరుకుంటున్నాను. ఫేస్బుక్ ఓకేనా, lucky smiley ఓకేనా, lucky smiley 722 అని నా యూట్యూబ్ కానీ ఇన్స్టా కానీ ఉంటుంది, మీకు ఆల్రెడీ తెలుసు. ఇది ఫేస్బుక్ మాత్రం lucky smiley అని మాత్రమే పెట్టాను. ఇదివరకు lucky lucky అనేది 97,000 మంది పోయారు, అంటే అకౌంటు ఆగిపోయింది, అదనమాట మ్యాటరు. సో బోర్ కొడుతుంది, బయటికి వెళ్దాం అనుకున్నా, వెళ్ళాలని అనిపిస్తుంది, వెళ్ళకూడదు అనిపిస్తుంది, అందుకని ఇంట్లోనే ఉండిపోయాను, ఎక్కడికి వెళ్ళలేదు. అది మ్యాటర్. అందరు ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? వీడియోలు ఇంకా చూడండి, మంచి మంచి వీడియోలు చేస్తాను, చేయాలనుకుంటున్నా చేస్తాను. మంచి మంచివి అంటే ఆల్రెడీ మీకు తెలుసు కంటెంట్ ఏంటిది అని, మీరు అలాంటి కంటెంటే చూస్తారు కాబట్టి అలాంటి కంటెంటే చేస్తాను. ఎందుకంటే మీరు అందరూ ఎలాంటివి చూస్తారో అలాంటివే కదా చేయాలి. మళ్ళీ నేను వేరేది చేసినా మీరు చూడరు. మంచి మంచి చేశాను, మీరు చూసారా, సపోర్ట్ చేశారా, చేయలేదు, అంతే కదా. ఎందుకంటే అది మ్యాటర్. అర్థమైందా మీకు నేను చెప్పేది? అదనమాట. సో సినిమాకి వెళ్ళాలనిపిస్తుంది గర్ల్ ఫ్రెండ్, కానీ ఎవరితో వెళ్ళాలని ఆలోచిస్తున్నాను. గర్ల్ ఫ్రెండ్ సినిమా చూసారా ఫ్రెండ్స్ ఎవరన్నా? బాగుందా? చాలామంది చెప్పారు బాగుందని, నాకు కూడా వెళ్ళాలనిపిస్తుంది, కానీ ఎవరితో వెళ్ళాలా ఎలా వెళ్ళాలని వెయిట్ చేస్తున్నాను. యాక్చువల్గా నేను హాల్స్కి వెళ్ళి సినిమాలు పెద్దగా ఏం చూడను, ఏదో మంచి పాటలుండి మంచిగా సినిమా బాగుంది అని టాక్ వస్తే తప్ప సినిమాకి వెళ్ళను నేను బయటికి. వెళ్ళాలనుకుంటున్నా, వెళ్ళాలనిపిస్తుంది, బోర్ కొడుతుంది, ఏం చేయాలో ఏంటో మరి. అది చూసేవాళ్ళు చూసుకొని సైలెంట్గా ఉండకూడదు, కామెంట్ పెట్టాలి. అప్పుడు నేను చదివి మీకు రిప్లై ఇస్తాను. సినిమాకి తీసుకెళ్తున్నారా లేదా చెప్పండి. సినిమాకి వెళ్ళాలని ఉంది నాకు, ఎవరు తీసుకెళ్తారు సినిమాకి, కామెంట్ చేయండి. అదనమాట. ఇంకేంటి చెప్పండి. చాలా రోజుల తర్వాత మళ్ళీ లైవ్కి వచ్చాను. లైవ్ పెడదాం అనుకుంటాను కానీ ఎవరు చూస్తారులే, అంత ఖాళీగా ఎవరు ఉంటారు లైవ్లు చూడడానికి అని పెట్టను. చాలామంది మా ఫ్రెండ్స్ అందరు కూడా ప్రతిరోజు లైవ్ పెడతారు, అంటే కంపల్సరీ లైవ్ పెడతారు మా ఫ్రెండ్స్, నేనే పెట్టను, వేస్ట్ దాన్ని నేనే. మా ఫ్రెండ్స్ అందరూ అలర్ట్గా ఉంటారు, మంచిగా పెడతారు లైవ్స్, అదనమాట.
ఇంకేంటి చెప్పండి. సో మేము ఒక షో చేసామన్నమాట, భయం బాస్ అనే షో. ఆ షో చాలా బాగా జరిగింది అని నేను అనుకుంటున్నాను. ఎపిసోడ్స్ పెడుతున్నారు, చూడండి. నెక్స్ట్ అందరూ మంచిగానే పర్ఫార్మెన్స్ చేశారు. సిస్టర్ మిమ్మల్ని కలవాలంటే ఎక్కడ కలవాలి? కలవచ్చండి, మీరు ఎక్కడన్నా కలవచ్చు, దాందే ఉంది. హైదరాబాద్, మీది హైదరాబాదే అయితే కృష్ణకాంత్ పార్క్ దగ్గరికి రండి, మేము అప్పుడప్పుడు వెళ్తుంటాము, అక్కడ వచ్చి కలవచ్చు, ఓకేనా? Aunty బిగ్ ఫ్యాన్ మీకు. ఓ thank you అండి, thank you so much నాకు ఫ్యాన్ అయినందుకు మీరు. అయితే మీకు నేను ఏసీని, ఓకేనా? హాయ్ అండి, హాయ్, హలో. అది మ్యాటరు, ఓకేనా? సో ఇంకోటి ఏంటంటే అక్కడ అమ్మాయిలా ఆంటీలా అనేది మ్యాటర్ కాదండి, ఎక్కడైనా కానీ, ఓకేనా? మామూలుగా చెప్తున్నా, ఎవరమైనా ఆడవాళ్ళమే, ఎవరికైనా మనసు ఉంటుంది, ఎవరికైనా బాధ ఉంటుంది. కొంతమంది ఉన్నారు, లావుగా ఉన్నావు, సన్నగా ఉన్నావు, పందిలా ఉన్నావు, లేకపోతే బండలా ఉన్నావు, నీకు పొట్ట ఏంటి అంత ఉంది, నువ్వేంటి అంత ఉన్నావు అని అడుగుతున్నారు. ఎవ్వరు కూడా నాకు ఎవడ అమ్మ మొగుడు రూపాయి తెచ్చి ఇవ్వట్లేదు, గుర్తుపెట్టుకోండి, ఓకేనా? చాలామంది ఉన్నారు, కొంతమంది, అందరికి అనట్లా, కొంతమందికి అంటున్నా. ఎవరైతే నన్ను అన్నారో, బాడీ షేమింగ్ చేశారో వాళ్ళకి చెప్తున్నా, ఓకేనా? నా కష్టం, నేను కష్టపడిన రూపాయితో నా రూపాయి తెచ్చుకొని నేను తిని నేను ఇలా ఉన్నా, ఓకేనా? దేవుడు కొంతమందికి బక్కగా పుట్టిస్తాడు, కొంతమందికి లావుగా పుట్టిస్తాడు, కొంతమందికి పొడుగ్గా పుట్టిస్తాడు, కొంతమంది పొట్టిగా పుట్టిస్తాడు, ఓకే? కొంతమంది నల్లగా పుడతారు, కొంతమంది తెల్లగా పుడతారు. మనం దానికి ఏం చేయలేము, దేవుడి సృష్టి అది, ఓకేనా? నచ్చితే లైక్ అయితే లైక్ కొట్టు, లేదా స్కిప్ చేసేయి, నో ప్రాబ్లం. ఇప్పుడు నా వీడియో చూడు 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 అని నేనేమి పట్టుకుని కాలు ఏళ్ళు బతిమాలతలేను, ఓకేనా? అదొకటి గుర్తుపెట్టుకోండి. మనుషులు ఎలా ఉన్నాం అనేది ఇంపార్టెంట్ కాదు, మన మనసు ఎలా ఉంది, మన బిహేవింగ్ ఎలా ఉంది అది చూడండి, ఓకేనా? మనం వీడియోలు చూసేసో లేకపోతే షూటింగ్లో మేము ఏమేమి చేస్తామో అవన్నీ చూసేసి మా క్యారెక్టర్ జడ్జిమెంట్ చేయడానికి ఎవరికి రైట్ లేదు, ఓకేనా? అది నేను చెప్పేది. ఎందుకంటే అది కరెక్ట్ కాదు. ఇప్పుడు నా సిచ్యువేషన్ అది, నేను అలా చేస్తేనే నేను బ్రతకగలను, నేను అలా చేస్తేనే నాకు రూపాయి వస్తుంది, ఆ రూపాయితో నేను నా ఇల్లు గడుపుకుంటా, నా ఇంట్లో వాళ్ళని పెంచుకుంటా, నేను బ్రతుకుతా. మీరు నీతి కబుర్లు చెప్పేవాళ్ళు ఎవరు నాకు రూపాయి ఇవ్వరు, అది గుర్తుపెట్టుకోండి, ఓకేనా? ఏంటిది ఇది? బిగ్ బాస్ ఎప్పుడు వస్తుందండి? ఆల్రెడీ పెడుతున్నారు ఎపిసోడ్స్, చూడండి, ఓకేనా? అదనమాట నేను చెప్పేది. ఎవరిని కూడా మనము తక్కువ అంచనా వేయకూడదు, ఎవరికి కూడా మనం కించపరచకూడదు, అదొకటి గుర్తుపెట్టుకోవాలండి. ఎందుకంటే ఈరోజు మనం ఇలా ఉన్నామంటే రేపు ఇలా ఉంటామో లేదో మనకు తెలియదు, ఓకేనా? నేను అది ఆలోచిస్తా. ఈ క్షణము ఇప్పుడు నేను ప్రశాంతంగా ఇంట్లో ఇలా హాయిగా ఉన్నానండి, నెక్స్ట్ మినిట్ నాకేమవుతుందో నాకు తెలుసా? తెలియదు కదా. మరి అలాంటప్పుడు నేను ఎదుటి మనిషిని ఎట్టంటాను? అందుకే మీరు కూడా అట్ట అనకండి, ఓకేనా? కరెక్ట్ కాదు అది, నా ఒపీనియన్ చెప్తున్నా. మీ ఒపీనియన్ మీరు మార్చుకోకపోతే అది మీ కర్మ, మిమ్మల్ని ఎవడు బాగు చేయలేడు, అదనమాట.
ఓకేనా? అది ఎందుకు ఇప్పుడు నేను ఇంత కోపంగా చెప్తున్నానంటే, నేను చూసా కొన్నిటిలో కామెంట్స్, అవి కరెక్ట్ కాదు. ఏది చేసినా మేము వీడియో పరంగానే, మీరు యాక్టింగ్ is యాక్టింగ్గా చూడండి, మీకు నవ్వు వస్తుంది. మీరు మైండ్లో ఏదో పెట్టుకొని ఏదో ఆలోచించుకొని మీరు చూస్తే వేరేలాగా అనిపిస్తుంది. ఇన్ని వేల మంది చూస్తున్నారు, ఇన్ని వేల మందికి లేని బాధ నీ ఒక్కడికే ఎందుకు అవుతుంది చెప్పు? ప్రతి వీడియోలోకి వచ్చేసి ప్రతి దాంట్లోకి వచ్చేసి దూరిపోయి మధ్యలో మాట్లాడితే, యూట్యూబ్ కాబట్టి బూతులు మాట్లాడకుండా స్మూత్గా వార్నింగ్ ఇస్తున్నా. అదే ఇన్స్టాగ్రామ్ అయితే ఏం చేసేదాన్నో అది అందరికీ తెలుసు, ఓకేనా? యూట్యూబ్లో బూతులు అయ్యి not allowed కాబట్టి మర్యాదగా జాగ్రత్తగా మంచిగా చెప్తున్నా, అది గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే ఒక మనిషికి అనే రైట్ ఎవరికీ లేదండి, ఇంట్లో వాళ్ళకే లేదు ఈ రోజుల్లో. కట్టుకున్న మొగుడు అంటేనే దిక్కు లేదు, అక్కడ స్టేషన్లో వేసేస్తున్నారు. అర్థమైందా? అది గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే అందరం మనుషులమేనండి, ఒక్కొక్కరు ఒక్కొక్కటి. మీ జాబ్స్ మీకు ఎలాగో మా షూటింగ్ మాకు అలాగా, ఓకేనా? వీళ్ళకి ఏం పని పాట లేదు, చెట్టుల్లోకి వెళ్తారు తుప్పల్లోకి వెళ్తారంటే ఆ చెట్టుల్లోకి తుప్పల్లోకి ఎండలో వానలో మేము తిరుగుతాం, అర్థమైంది? మీరు తిరుగుతారా? మీరు తిరగలరా? భయం బాసు ఎప్పుడు వస్తుంది? వస్తుందండి, ఆల్రెడీ పెడుతున్నారు, ఆడిషన్స్ అవి పెడుతున్నారు, ఆ ఎపిసోడ్స్ పెట్టారు భయం బాసు, ఓకేనా? అందులో చూడండి, వస్తుంది, బాగుంటాయి, ఓకేనా? అది అర్థమైందా? ఎప్పుడు చూసినా మంది మీద పడి ఏడవటం, వాళ్ళు ఇలాగా వీళ్ళు అలాగా, వీళ్ళు ఏం చేశారు వాళ్ళు ఏం చేశారు, అవి మానేసుకోండి ఫస్ట్, అప్పుడే మనం బాగుంటాం. ఎప్పుడు మంది మీద పడి ఏడ్చామనుకోండి ఏం ఉండదు అక్కడ మ్యాటర్. అది నేను చెప్పగలిగింది అయితే అదొక్కటే. అది ఎందుకంటే మనం ఎప్పుడు ఎలా ఉంటామో తెలియదు, ఎప్పుడు ఉంటామో ఎప్పుడు పోతామో తెలియదు. ఉన్న లైఫ్ చాలా చిన్నది, దాన్ని హ్యాపీగా ముందుకు వెళ్ళేటట్టుగా మనం చేసుకోవాలి. అది ఎదుటి వాళ్ళని బాధ పెట్టకండి, మీరు బాధపడకండి, హ్యాపీగా ఉండండి, అది నేను చెప్పేది అదనమాట. సో ఇంతకీ సినిమాకి ఎవరు తీసుకెళ్తున్నారు, కామెంట్ ఎవరు చేయలేదేంటి? అది ఎప్పుడు వస్తుంది, ఇది ఎప్పుడు వస్తుంది, big fan, I love you అయ్యే వస్తున్నాయి. ఎందుకని సినిమాకి తీసుకెళ్తే మళ్ళీ ఎందుకు ఇప్పుడు 1000 2000 వేస్ట్ అనా? అంతేగా. ఏం కాదులే, ఎవరికే జోకులు అన్నానులేండి, నేను కూడా ఏమీ వెళ్ళను. కానీ సినిమాకి వెళ్ళాలంటే మేమే వెళ్ళిపోతాం, మా ఫ్రెండ్సే. వెళ్దామా వెళ్దామా అంటాము, వెళ్ళిపోతాం. ఎటైనా వెళ్ళాలి అనుకుంటే వెళ్ళిపోవుడే టక్కమని. నాకు ఏదైనా చేయాలనిపిస్తే వెంటనే చేస్తానండి, టైం తీసుకోవడాలు ఆలోచించడాలు అవి ఉండవు, అవి నచ్చవు నాకు మెయిన్. నాకు ఏదనుకుంటే అది అయిపోవాలి వెంటనే. నాకు ఇది కావాలి అనుకో, ఇది కావాలి అంతే, వద్దు అనుకో వద్దు, చేయాలంటే చేసేస్తాను అట్లా అదనమాట. ఇంకేంటి సంగతులు? మనకైతే చలి బాగుంది, కొన్ని దిక్కులు వర్షాలు పడుతున్నాయంట, ఇక్కడేమో చలిగా చలి చలిగా ఉంది. అదండి, ఓకేనా? అలాగే సో నేను హెల్పింగ్ వీడియోస్ చేస్తున్నా, మీకు తెలుసు కదా. నా యూట్యూబ్ డబ్బులు వచ్చినా, ఇప్పుడు ఫేస్బుక్ ఆగిపోయిందిలే, ఫేస్బుక్ అయినా యూట్యూబ్ అయినా ఇట్లా మనీ వస్తే, లేదా నేను ఏ షూటింగ్స్ చేసినా ఏం చేసినా నేను కష్టపడిన దాంట్లో కొంచెం డబ్బులు తీసి పేదవాళ్ళకి హెల్ప్ చేసేది మీ అందరికీ తెలుసు ఆల్రెడీ. సో అలా చేయాలనుకుంటున్నా. మీకు అంటే మన హైదరాబాద్లో దగ్గరలో ఒక చిన్న అనాథ శరణాలయాలు ఉంటాయి కదా, చిన్న చిన్నవి, అంటే ఒక 20-30 మంది 50 మంది పిల్లలు ఉండేటివి కానీ, అట్లా ముసలి వాళ్ళు, ఓల్డ్ ఏజ్ హోమ్స్, అట్లా తక్కువ తక్కువ మంది, అంటే మరీ లక్షల్లో అంటే నేను అంత కాదు కాబట్టి ఏదో ఉన్న దాంట్లో చేయాలి కాబట్టి చేయాలనుకుంటున్నా. మీకు ఎవరికైనా తెలిసి ఉంటే కామెంట్ చేయండి, నేను వెళ్ళి వాళ్ళతో మాట్లాడి వాళ్ళకి హెల్ప్ చేస్తా, వీడియో తీసి పెడతా. అలాగే మీరు కూడా ఎవరన్నా హెల్ప్ చేయాలనుకుంటే చేయొచ్చు అట్లా, ఓకేనా? హాయ్ అండి, హలో. అదనమాట మ్యాటరు నేను చెప్పేది. సో అలాగా కొన్ని కామెంట్లు చూస్తే బాధ అనిపిస్తుందండి. బ్యాడ్ వీడియోలకి బ్యాడ్ పెట్టుకున్నా నేనేం పట్టించుకోను. డబల్ మీనింగ్ వీడియోలు కావచ్చు, రొమాంటిక్ వీడియోలు కావచ్చు, అలాంటి వీడియోలకి మీరు బ్యాడ్ కామెంట్లు పెట్టినా నేను ఎప్పుడు ఫీల్ కాలేదు, ఫీల్ అవ్వను కూడా. కానీ మంచి వీడియోలకి కూడా మీరు పెడితే బాధ అనిపిస్తుంది అనమాట, అంతే, ఇంకేం కాదు. నేను చెప్పేది అది ఒక్కటే, అది మ్యాటర్. నెక్స్ట్, సో ఎటైనా వెళ్ళాలని ఉంది, బోర్గా ఉంది. 2 డేస్ నుంచి ఇంట్లోనే అలా ఉన్నాను, ఎందుకో బోర్ కొడుతుంది, ఎటైనా వెళ్ళాలి అనిపిస్తుంది, అది మ్యాటర్. చెప్పండి. ఇంట్లో అలా ఉంటే పిచ్చి లేస్తుంది కదా ఫ్రెండ్స్. ఎందుకంటే మనం అంటే ఎప్పుడూ బయట అట్లా అట్లా తిరిగి, లేదా షూటింగ్ పరంగా వెళ్ళి, లేదా ఫ్రెండ్స్తో అట్లా బయటికి వెళ్ళి అట్లా అట్లా ఉన్నవాళ్ళం ఒకటేసారి ఇంట్లో ఉంటే ఏదోలా ఉంటుందన్నమాట. నాకైతే ప్రస్తుతం కొంచెం అట్లానే అనిపిస్తుంది. ఎందుకో మా నాన్నగారు కూడా గుర్తొచ్చారండి నాకు. నిన్న నేను రేషన్ షాప్ దగ్గరికి వెళ్ళాను బియ్యం తీసుకురావడానికి. అక్కడికి వెళ్ళినప్పుడు ఒక ఆమె వాళ్ళ నాన్నగారు బండి ఎక్కి వచ్చింది. వాళ్ళ నాన్నగారు ఆ అమ్మాయి బియ్యం ఇలా చేతితో పట్టుకుంటే వాళ్ళ నాన్న ఆ బియ్యం సంచి తీసుకొని బండి పైన వాళ్ళ నాన్న పెట్టాడు అనమాట. అంటే ఆ అమ్మాయి మొయ్యకూడదు అని చెప్పి. అది చూసి చాలా బాధ అనిపించింది. అంటే అది చూసి వాళ్ళిద్దరు బాండింగ్ బాగుందని హ్యాపీ అనిపించింది. తర్వాత మా నాన్నగారు గుర్తొచ్చారు, నాకు బాధ అనిపించింది. ఈరోజు కూడా ఎందుకో మా నాన్న గుర్తొచ్చారు, ఎందుకో తెలియదు, ఎందుకో మిస్ అవుతున్నా మా నాన్నని. నేను యాక్చువల్గా ఎక్కువ గుర్తుకు తెచ్చుకోను, ఎందుకో మా నాన్న గుర్తొస్తున్నారు ఫ్రెండ్స్. నాకు ఏం జరిగినా నేను నా యూట్యూబ్ ఫ్యామిలీకే నేను ఎక్కువ చెప్పుకుంటాను, అది మీకు కూడా తెలుసు. అది లైవ్ కావచ్చు, వీడియో కావచ్చు, ఏదైనా. ఎందుకో బాధ అనిపించింది, మా నాన్నగారు గుర్తొచ్చారు.
అదనమాట మ్యాటరు. సో నాన్న అనేది ఎవరికైనా హ్యాపీ మూమెంటే కదా. నాన్న ఉంటే మనకి ప్రేమగా చూసుకుంటారు. మా నాన్నగారే నాకు ఎక్కువ బాగా క్లోజు. మా నాన్న చిన్నప్పుడు కానీ కొంచెం పెద్ద అయ్యాక కానీ మా నాన్న పక్కన పడుకునేదాన్ని నేను. I'm very happy. కానీ మా నాన్నని బాగా మిస్ అవుతున్నా, ఎందుకో బాగా గుర్తొస్తున్నారు. కానీ ఇవన్నీ అందరికీ చెప్పుకోలేము. నా యూట్యూబ్ ఫ్రెండ్స్ మీకే చెప్తున్నా, నా యూట్యూబ్ ఫ్యామిలీ మీరు అంతే. ఎందుకంటే నేను కష్టాల్లో ఉన్నప్పుడు యూట్యూబ్లో ఉన్నా, సంతోషంలో ఉన్నప్పుడు యూట్యూబ్లోనే ఉన్నా, బాధ ఏదున్నా నా యూట్యూబ్ ఫ్యామిలీస్కి నేను చెప్పుకున్నాను, చెప్తాను కూడా. ఏదైనా కానీ నాకు ఆపరేషన్ అయినప్పుడు మీతోనే షేర్ చేసుకున్నా, నాకు యూట్యూబ్ పేమెంట్ వచ్చినప్పుడు మీతోనే షేర్ చేసుకున్నా, అన్నీ మీతోనే షేర్ చేసుకున్నా ఫ్రెండ్స్. సో నేను బాగానే ఉన్నాను. కాకపోతే ఎందుకో మా నాన్నగారు గుర్తొచ్చారు. అంటే ఇంట్లో అలా ఉండిపోవడం వల్ల గుర్తొచ్చారో తెలీదు. ఈ 2 డేస్ అలా ఇంట్లోనే ఉన్నా. అంతకుముందు కూడా కొంచెం నాకు కొంచెం హెల్త్ బాగాలేదు, అదంతా ఆలోచించడం వల్ల గుర్తొచ్చారో తెలియదు, ఎందుకు అనేది నాకు అంత ఐడియా లేదు. కానీ నాన్నగారు అయితే గుర్తొస్తున్నారు. బట్ మనం ఏం చేయలేం, బాధపడడం ఏడవడం తప్ప. ఎందుకంటే మా నాన్నగారు చనిపోయారు కరోనా టైంలో. I miss you నాన్న. అది చాలా బాధ అనిపిస్తుంది, ఏడుపు వస్తుంది. కానీ ఏడవకూడదని ఆపేసుకుంటున్నా. ఎందుకంటే ఏడిస్తే మళ్ళీ బాగోదు కదా అని ఏడవట్లా. అంటే నాకు నేను ఏడిసినా నో ప్రాబ్లం, మీ అందరి ముందు ఎందుకు ఏడవటం. ఏడ్చినా కూడా కొంతమంది యాక్టింగ్ అనుకుంటారు, అలాంటి లైఫ్ నాకు అవసరం లేదు. అదనమాట. నేను ఏదైనా ముఖం మీద మాట్లాడతానండి, అది జనాలకు నచ్చదు. అందుకే నేను అందరికీ దూరం అయిపోతుంటాను. ఎందుకంటే నేను అబద్ధం ఆడను, నాకు అబద్ధం ఆడితే నచ్చదు, అందుకే దూరం అయిపోతాను అందరికీ. ఫస్ట్ బాగానే ఉంటారు, అందరు బాగుంటారు ఫస్ట్లో, కొత్తలో నెల 2 నెలలు 3 నెలలు బాగుంటారు. తర్వాత ఏంటంటే నేను అబద్ధం ఆడను, నాకు అబద్ధం ఆడితే నచ్చదు అంటాను. ఆ విషయంలో దూరం అయిపోతారు. అదనమాట నా ప్లస్ అండ్ మైనస్ ఏంటంటే అదొకటే. తొందరగా అందరూ దగ్గరికి తీసుకుంటారు, మంచిగా మాట్లాడతారు, మంచిగా ఉంటారు, అన్నీ బాగుంటాయి. నేను తేడా చేయను, నాకు తేడా చేయకండి అంటాను. అదొకటి జనాలకు నచ్చదు. మనం ఏం చేయలేం కదా, మనం ఏది ఉంటే అది నేను మాట్లాడేస్తాను, అదే నా మైనస్ అనమాట వాళ్ళ దృష్టిలో, అంటే జనాల దృష్టిలో. నేను అలా కాదు. అలాగే షూటింగ్ పర్పస్ కూడానండి, ఏదన్నా వీడియోస్ పెట్టామనుకోండి, వీళ్ళెవరు వాళ్ళెవరు, ఆ పక్కన ఉన్నది ఎవరు, ఈ పక్కన ఉన్నది ఎవరు అని అడుగుతారు. పోనీ మా ఫ్రెండ్స్ ఏంటి, వాళ్ళేంటి వీళ్ళేంటి అని చెప్తాం. సరే షూటింగ్కి వస్తారా అని అడుగుతారు, ఓకే వస్తారండి అని చెప్తాం. నేను చేయవలసిన కంటెంట్లు కూడా వాళ్ళ చేత చేయించుకుంటారు. అలాంటి వాళ్ళు ఉన్నారు. సో ఇప్పుడు ఎవరితో ఫోటో దిగినా, ఎవరితో వీడియో చేసినా, ఎవరితో మనం క్లోజ్గా ఉన్నా వాళ్ళు కావాలంటారు, మనల్ని మానేస్తారు. అలాగా నాకు ఇప్పుడు కాదులేండి, ఒక 1 ఇయర్ బ్యాకే జరిగింది, ఇప్పుడు జరగలేదు, 1 ఇయర్ బ్యాక్ జరిగింది మ్యాటర్. వేరే వాళ్ళు అడిగారు, ఓకే వాళ్ళు చేస్తారా, వాళ్ళ నెంబర్ లేదు, వాళ్ళని తీసుకురా, వాళ్ళతో మాట్లాడిపి అది ఇది అన్నారు. ఓకేలే అన్న. ఓకేలే అని సర్లే ఏముందిలే అని చెప్పి తీసుకొని పోయినాను. తీసుకొని పోయినందుకు ఏమైంది అనుకున్నారు, నన్ను అంటే ఆ తీసుకెళ్ళిన రోజు నేను వాళ్ళు అందరం కలిపి చేసాము. తర్వాత నుంచి ఒక 20 షూట్స్, 20 షూట్లు, 20 షూట్స్ నాకు చెప్పలా. నాకు చెప్పకుండా ఆమెకి వాళ్ళకి చెప్పుకొని ఆమెకి పిలిపించుకొని సపరేట్గా మా పేమెంట్లు అవి మాట్లాడుకొని పెట్టుకున్నారు. అంటే నేను చేయవలసిన షూటు స్కిట్స్ అనమాట అవి వేరే వాళ్ళకి ఇచ్చి చేయించుకున్నారు. అంత అవసరం లేదు కదా. ఇప్పుడు మీ అవసరాలకు ఉపయోగపడే ఆడవాళ్ళకే మీరు షూటింగ్స్ ఇస్తారా అని కూడా నేను అడగొచ్చు. అడిగాను కూడా ఆ మనిషిని. అంటే నీ అవసరాలు తీర్చారు కాబట్టి నువ్వు చెప్పావు, లేకుంటే చెప్పవు కదా. నేను నీ అవసరం తీర్చలేదు, నీ ముఖం మీద చెప్పెట్టుకుంటున్నట్టు నీకు సమాధానం చెప్పాను కాబట్టి బాధేసేసి నన్ను పక్కన పెట్టావు అని చెప్పా. మళ్ళీ నాకు షూటింగ్ రమ్మని నిన్న మెసేజ్ పెట్టారు. నేను ఎట్లా పోతా ఇప్పుడు అంటే వీళ్ళకి అవసరం అయితే పిలుస్తారు, అవసరం లేకపోతే పక్కన పెడతారా? అంత పిచ్చిదాన్నా నేనేమన్నా? షూటింగ్ లేకపోతే 4 గంటలకు వెళ్ళి గిన్నెలు తోముకొని అంట్లు తోముకొని బతుకుతా, అంత కర్మ నాకు బట్టల రానని చెప్పా. అంతే కదండి. ఇప్పుడు ఒక మనిషిని మోసం చేయకూడదు. ఏమనాలి, అమ్మ ఉన్న షూట్ ఉంది తీసుకురా అని చెప్పావు, తీసుకొచ్చాను, నెంబర్ ఇచ్చుకున్నారు, ఓకే ఇచ్చుకోండి, అది మీ ఇద్దరు పర్సనల్, నేను వద్దని చెప్పను. షూట్ ఉన్నప్పుడు మరి నాకు నా స్కిట్లు అవి, నాకు చెప్పిన స్టోరీస్ అవి, నాకు చెప్పిన స్టోరీసు వేరే వాళ్ళకి నువ్వు ఎట్ట చెప్తావు? అది ఎంతవరకు కరెక్ట్? అది కరెక్ట్ కాదు కదా. అట్లా నాకు చెప్పిన స్టోరీస్ మొత్తం తీసుకెళ్ళి నాతో పేమెంట్ మాట్లాడుకొని, నాతో షూట్ మాట్లాడుకొని, నాతో అంతా ఓకే అయిపోయినాక ఆ అమ్మాయిని తీసుకొని పోయినందుకు ఆ అమ్మాయికి వర్కౌట్ చేసేసుకొని వెళ్ళిపోయాం. ఇప్పుడు నేను ఎదగకుండా అంటే నేను ఒక హై రేంజ్లోకి వెళ్ళకుండా ఉన్నాను అంటే వాళ్ళందరూ చెప్పింది నేను వినలేదు కాబట్టే నేను వెళ్ళలేదండి. అది గుర్తుపెట్టుకోండి మీరు అందరూ. ఎందుకో తెలుసా, మీరు బ్యాడ్ కామెంట్లు పెట్టే ముందు కూడా నా క్యారెక్టర్ ఏంటి, నేనేంటి ఒక్కసారి ఆలోచించుకోవాలండి మీరు. ఓకేనా ఫ్రెండ్స్, నేను చెప్పేది అది. నేనే కానీ అందరి లెక్క అంటే అందరినీ అన్ను, కొంతమంది లెక్క నేను ఓకే మీరు ఏదంటే అది నేను ఓకే రెడీ, మీరు ఏం చేయమంటే నేను అది చేస్తా, షూటింగ్ పర్పస్ కాదు పర్సనల్లా, నేను అట్లుంటా ఇట్లుంటా, మీరు దేనికి ఓకే అంటే దానికి నేను ఓకే అంటా, సై సై అని నేను కూడా అనుంటే ఈ రోజున నేను ఇలా ఉండను. ఓకేనండి, ఈరోజు నేను ఇలా ఉండను, వేరే రకంగా ఉంటాను నేను. ఇదే హైదరాబాద్లో 2 బిల్డింగ్లు కొనుక్కుని కట్టుకుని ప్రశాంతంగా ఉండేదాన్ని. నేను అలా లేను కాబట్టి ఈరోజు ఇలా ఉన్నాను. ఆ రోడ్డు మీద షూటింగ్లు చేసుకుంటా, ఈ యూట్యూబ్ షూటింగ్లు చేసుకుంటా, ఎటు పడితే అటు వెళ్ళి చేసుకుంటా నేను ఈరోజు ఇలా ఉన్నా. ఆ షూటింగ్లన్నా నాకు కరెక్ట్గా పేమెంట్ ఇచ్చి కరెక్ట్గా చెప్పి మంచిగా చేసుకునే వాళ్ళ దగ్గరికి వెళ్తున్నా, అవే చేసుకుంటున్నా, అవే ఉంటున్నా. ఎందుకు? నేను ఎదుటివాడు ఎవడికి నేను దాసోహంగా బతకను. నేను పేరుకే ఆడదాన్ని, నేను మగరాయిలాగా బతికి చూపించా, బతుకుతున్నా, బతుకుతా కూడా, అదనమాట. హాయ్ lucky, నా లైక్. హాయ్ అండి.
అది మ్యాటర్. ఎందుకంటే నేను అందరి కిందకి వెళ్ళి బతకనండి. బతకకపోవడం వల్లే ఈరోజు నేను ఇలా ఉండిపోయాను. అందరు చెప్పేది వినడము, అందరు చెప్పేది చేయటము, I don't like this. నాకు అసలు నచ్చవు అలాంటివి. నా పని ఏదో నేను చేసుకుంటా, ఎక్కడికి వెళ్ళినా కానీ నా పని నేను చేసుకుంటా, నా పని నా మటుకు నేను ఉంటా. అందరిలో దూరిపోవడాలు, అందరిలో ఇదైపోవడాలు, నలుగురిలో ఉన్నప్పుడు కెమెరా ముందే నేను ఉండాలని ముందున్న వాళ్ళు వెనకకి నెట్టేయడాలు, అలాంటి దిక్కుమాలి పనులు అస్సలు చేయను. ఎందుకంటే కెమెరా మనకు తెలీదా? నేను ఎప్పుడు చేయలేదా? నాకేం తెలీదా? కెమెరా కోసం కొట్టుకు చావటాలు, వెనకున్న వాళ్ళు ముందుకు రావటాలు, లేకపోతే ఇంకేదో ఇంకేదో చేస్తూ ఉంటారు కొంతమంది. అట్లా నేను చేయనండి. నా పని నేను చేసుకుంటా, నా బాధ ఏదో నేను పడతా, నా సావు నేను చస్తా, అంతే. అదనమాట. సో నా ఫేస్బుక్ అయితే పోయింది, ఎవరో ఏదో చేశారు, పోయింది. సో ఇప్పుడు కొత్తగా పెట్టుకున్నాను Lucky smiley అని. మీకు వీలైతే, మీకు ఒకవేళ నా అభిమానులైతే, నన్ను ఇష్టపడే వాళ్ళైతే Lucky smiley అనే ఫేస్బుక్లోకి వెళ్ళండి. ఓకేనా ఫ్రెండ్స్, thank you. మీకు ఏమన్నా ర్యాష్గా మాట్లాడినట్టు అనిపిస్తే సారీ, బట్ అందరికీ నేను అనలేదండి. కొంతమంది ఎవరైతే బిహేవింగ్ తేడాగా ఉందో వాళ్ళకి మాత్రమే నేను అన్నాను. ఓకేనా? అలాగే బాడీ షేమింగ్ కూడా అందరూ చేయకండి. దేవుడు ఎవరిని ఎలా పుట్టిస్తాడు. ఇప్పుడు నేను లావుగా ఉన్నాను, లావుగా ఉన్నానని నేను బాధపడుతున్నా. అలాగే సన్నగా ఉన్న వాళ్ళు ఉంటారు, అయ్యో నేను లావుగా లేనే సన్నగా ఉన్నానని వాళ్ళు బాధపడతారు. ఇప్పుడు నా ఊళ్ళు వాళ్ళకి వెళ్దా, వాళ్ళ ఊళ్ళు నాకు రాదు. ఓకేనా? అదనమాట. ఎవరిని మనము బాడీ షేమింగ్ విషయంలో కావచ్చు, లేకపోతే వాళ్ళ క్యారెక్టర్ జడ్జిమెంట్ కావచ్చు, ఇంకేదైనా మనం ఎందుకు చేయాలండి? మన పని మనం చేసుకుంటే అయిపోతుంది కదా. ఏదో ఫ్రీగా ఉన్నప్పుడు టైంపాస్కి ఏదో వీడియోలు చూసుకుంటారు. నచ్చితే లైక్ చేసుకోండి, నచ్చలేదా స్కిప్ చేసేసుకోండి, ఒక పని అయిపోతుంది. చేతులు ఇచ్చాడు దేవుడు, ఫోన్ ఇచ్చాడు దేవుడు. మనం మంచిగా ఈరోజు ఇలాగా ఉన్నాము అంటే దేవుడు కృప, దేవుడు ఇచ్చిన అదృష్టంగా భావించాలి. ఎందుకంటే ఎంతోమందికి చేతులు లేవు, ఎంతోమందికి కాళ్ళు లేవు, ఎంతోమందికి కళ్ళు లేవు, ఎంతోమందికి మాటలు రావు. కానీ భగవంతుడు మనకు అన్నీ ఇచ్చాడు. దేవుడికి thanks చెప్పుకోవాలి మనం. అదనమాట నేను చెప్పేది. ఎందుకంటే నా గురించి నా వెనకాల బేడగా మాట్లాడుకుంటే ఫు అంట, ఎందుకంటే నాకు తెలియదు కాబట్టి. అది ఎవరైనా నా ముందుకు వచ్చి మాట్లాడితేనే నేను సమాధానం చెప్తాను. కాకపోతే నాకు కామెంట్ల రూపంగా తెలిసింది కాబట్టి నేను వీడియోలో చెప్పడం జరుగుతుంది. ఎందుకంటే ఇట్లా అనడం కరెక్ట్ కాదండి, తప్పండి అని రిక్వెస్ట్గా చెప్పుకుంటున్నా. ఎందుకంటే ఇలా లావుగా ఉన్నందుకు నేను కూడా బాధపడతా. నేను ఇప్పుడు సన్నంగా అయిపోవాలి, ఇలియానా లాగా అయిపోవాలి అని. ఇలియానా గారు కూడా ఒకప్పుడు లావు అయ్యింది. ఓకేనా? ఇలియానా గారు కూడా, హీరోయిన్ ఇలియానా కూడా ఒకప్పుడు లావు అయిపోయింది ఆమె కూడా. మనం ఏం చేయలేం, దేవుడు పుట్టిస్తాడు ఇలాగా. ఓకేనా?
లావుగా ఉన్నా సన్నగా ఉన్నా అవన్నీ వేస్ట్ కథలండి, ఓకేనా? ఎలా ఉన్నా మనం మంచిగా ఉన్నామా లేదా, అవతల వ్యక్తి ఎలా ఉంది, ఆ బిహేవింగ్ ఎలా ఉంది, ఆమె చేసే పనులు ఎట్లున్నాయి అవి చూసుకోండి, ఓకేనా? వీడియోల పరంగా నేను తప్పదండి, నా షూట్ అది, నా వృత్తి, ఓకేనా? నా ప్రొఫెషనల్ అదే. వీడియోస్ నేను డబల్ మీనింగే చేస్తా. నార్మల్ వీడియోలు చేశాను, మీరు ఏమైనా సపోర్ట్ చేశారా ఫ్రెండ్స్? చేయలేదు. టెంపుల్స్కి వెళ్ళాను, పెట్టాను, అదేమైనా లేచిందా? 500 700 దగ్గర ఆగిపోయింది. ఈ రేవతి అమ్మ ఎవరండి బాబు? బాధ, ఓకేనా? నెక్స్ట్ బ్లాంకెట్స్ పంచాను, అది సపోర్ట్ చేశారా? చేయలేదు. ఫుడ్ పెట్టాను, అది సపోర్ట్ చేశారా? చేయలేదు. ఒక పేద ఆమె ఉంది, ఆమెకి నెలకు సరిపడా సరుకులన్నీ వేయించా. ఇంటికి తీసుకెళ్ళి ఆ సరుకులు ఫస్ట్ ఆమె దగ్గరికి వెళ్ళి, ఇద్దరు కొడుకులు వదిలేస్తే ఆమె ఒక్కరితే ఉంది, ఆ గుడిసెల దగ్గరికి పాకల దగ్గరికి ఎండలో వెళ్ళి ఆమెతో మాట్లాడి వీడియో తీసి పెట్టా, సపోర్ట్ చేయలే మీరు. ఆమెతో మాట్లాడాక వెళ్ళి మళ్ళీ ఇంటికి సరిపడా సరుకులు మొత్తం ఇంకా చిన్న చిన్న ఐటమ్స్తో సహా, సూపులతో సహా, పెరుగు మజ్జిగ పాలుతో సహా అన్నీ కొని నెలకు సరిపడా సరుకులు వేసాను. ఏమన్నా సపోర్ట్ చేశారా? చేయలే. వాడు గిల్లాడు, వీడిగిచ్చాడు, వాడు ముద్దు పెట్టాడు, వీడు ఎత్తుకున్నాడు, అలాంటి వీడియోలు చేసి పెడితేనే మీరు చూస్తున్నారు. ఇంకా నాదా ఏం తప్పు ఉందండి అందులో చెప్పండి? మీరు సపోర్ట్ చేస్తేనే కదా నేను చేస్తాను ఏదైనా. మీరు మంచి వీడియోలకు సపోర్ట్ చేయండి, నేను మంచి వీడియోలే చేస్తా, బ్యాడ్ వీడియోలు ఎందుకు చేస్తాను? మీరు చూస్తేనే కదా నాకు వ్యూస్ వెళ్తుంది. మీరే చూడకపోతే ఇంకా నేను చేసి ఏం లాభం? మీరు ఏమి చూస్తారో నేను అవే చేస్తాను, అది నేను చెప్పేది, ఓకేనండి? అది మ్యాటరు. నెక్స్ట్ ఏంటంటే మనం ఎవరు ఎప్పుడు ఎలా ఉంటామో మనకు తెలియదండి. ఈరోజు డబ్బుంది అని విర్రవీగిపోకూడదు, లేదు అని బాధపడకూడదు. ఈరోజు అందం ఉంటుంది, రేపు పొద్దున పోతుంది. అందం కూడా, అందాన్ని చూసి కూడా మురిసిపోకూడదు, ఎందుకంటే ఈ అందం ఇలాగే ఉండిపోదు. స్మైలీ లేవి లైక్లో ఉంటే బాగుండు. ఎవరు ఉండాలి లైవ్లో మీకు? ఉన్నా బాబు, ఎవరు ఉండాలి లైక్లో? సై లేచి లైవ్లో లేచే ఉన్నానులేండి. ఇప్పుడు లేగిస్తే ఏంటి, ఇలా ఉంటే ఏంటి, అలా ఉన్నా ఏం కాదు. అదనమాట నేను చెప్పేది. మనుషుల్ని బాధ పెట్టకండి దయచేసి, ఎవరిని ఎవరు బాధ పెట్టకండి, ఓకే? సో ఎందుకో ఈ 2 రోజుల నుంచి అయితే కొంచెం బోరుగా ఉంది. మా నాన్నగారు కూడా గుర్తొచ్చారు. తర్వాత వీళ్ళు వాళ్ళు అన్న మాటలు అవి పడి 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 విసుగు పుడుతుందండి. ఎందుకు అట్లా అంటారు, దేనికంటారో నాకు అర్థం కావట్లేదు. దయచేసి పిచ్చి పిచ్చి మాటలు బంద్ చేయండి ఇక.
ఎప్పుడైనా వీలైతే ఎదుటి వాళ్ళ ఆనందానికి కారణంగా ఉండాలి, లేదంటే సైలెంట్ ఉండాలి. అంతే తప్ప ఎదుటి వాళ్ళకి బాధ పెట్టే రైటులు ఎవరికీ లేదండి. ఓకేనా? ప్లీజ్ దయచేసి ఎవరు అలా అనకండి. నేను లావుగా ఉంటే నా రూపాయి తిని, నా తిండి తిని నేను లావుగా ఉన్నాను. మీ ఇంట్లోకి ఏమి నేను వస్తలేను, మీ రూపాయి నేను తింటలేను, మీ ఇంట్లో ఫుడ్ నేను లాక్కుంటలేను. ఓకేనా? అది నేను చెప్పేది అదొకటే. నేను లావుగా ఉన్న నేను ఇలాగే ఉంటా. ఇష్టపడే వాళ్ళు ఇష్టపడండి, లేని వాళ్ళు పక్కన పడేయండి, నో ప్రాబ్లం. ఓకేనా ఫ్రెండ్స్? నేను అదొకటే చెప్పగలను. ఓకే, అందరికీ bye, thank you, I love you so much అండి. అందరూ సపోర్ట్ చేస్తున్నారు, ఇంకా సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నా. వీలైతే నేను హెల్పింగ్ చేయాలనుకుంటున్నా. మీకు వీలైతే మీకు ఎవరికన్నా తెలిస్తే కామెంట్ చేయండి, నేను వెళ్ళి వాళ్ళకి హెల్ప్ చేయాలని చేస్తాను చూసి. ఓకేనా? అది నిజమా కాదా చూసి హెల్ప్ చేస్తాను. ఓకేనా? అందరికీ thank you so much, love you, bye.